అందరికీ నమస్తే, నేను మీ Aparna. Welcome to Aparna cooking and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పెసర వడియాల కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకుని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత పెసర వడియాలు అయితే వేసుకోవాలి. చూడండి, ఇవి బాగా మనం కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద మాడు పట్టేస్తుంది. కలుపుకోకపోతే కింద మాడిపోతుంది, మనకి వడియాలు కూడా మాడిపోయే ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఈ వడియాలు వేపుకునేటప్పుడు అయితే మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, ఈ విధంగా అయితే బాగా కలపాలి. చూసారు కదా, వడియాలు అయితే మనకి బాగా వేగాలి, మంచి కలర్ అయితే రావాలి. చూడండి, వడియాలు అయితే మనకి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఇలా కలుపుతూ మనం వేపుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనం వడియాల్ని వేపుకోవాలి. చూడండి, రెడీ అయిపోయినాయి. వాటిని మనం మరో ప్లేట్లోకి అయితే తీసుకుందాం. అదే బౌల్లో మళ్ళీ మనం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలని అయితే ఒకసారి మనం బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల మనకు ఉల్లిపాయలు అనేవి తొందరగా అయితే వేగుతాయి. అలాగే కర్రీ అనేది కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది. కాబట్టి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టుకో మూత పెట్టుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే మనకి బాగా వేగినాయి, మంచి కలర్ అయితే వచ్చింది కదా. చూడండి, మరొకసారి కలుపుకుని మనం సరిపడా కారం అయితే వేసుకోవాలి. చూడండి, నేనైతే ఇక్కడ కారం వేసుకున్నాను. మీ రుచికి సరిపడా మీరు కారం వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకుందాము. కారం అంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొన్ని వాటర్ అయితే సరిపోతాయండి. చూడండి, చూసారు కదా, ఈ విధంగా వాటర్ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుందాము. చూడండి, వాటర్ అనేవి బాగా మరగాలి. మరిగినప్పుడు మనం ఈ వడియాలు అనేవి అయితే వేసుకోవాలి. వేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం కలుపుకున్న తర్వాత పాలు వేసుకోవాలి. దీంట్లో మనం పాలు వేయటం వల్ల మనకి చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి కర్రీ అనేది. చూడండి, పాలు వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోవాలి మనం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే కర్రీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనం మూత పెట్టుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మంచిగా అయితే ఉడికినాయి మనకి వడియాలు అనేవి. చూడండి, మంచిగా దగ్గరికి అయింది కర్రీ అనేది అయితే. చూడండి, పెసర వడియాల కూర అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి తప్పకుండా పెసర వడియాల కూర. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి రెడీ అయిపోయింది. అలాగే ఈ వీడియో చూస్తూ మీరు కూడా పెసర వడియాల కూర అయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది అయితే నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ కూడా ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.